అంటే
నా వాయిస్ అంతే ఉంటుంది.
సరే సార్, మీకు మీ అందరికీ చూస్తున్న జనాలకి క్లారిటీ ఇవ్వడానికే వచ్చినాం ఇక్కడికి.
మీరు చెప్పదలుచుకున్నది ముందు చెప్పండి బ్రదర్. మీరు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి. ముందు మీరు మాట్లాడండి. మీరు మాట్లాడదలుచుకున్నారు చెప్పండి.
సో అదే సార్, చాలా కష్టపడి తీసినాం సినిమా. ఇప్పుడు అది ఎంతవరకు న్యాయం? మాకు బాయ్కాట్ లైలా అని 25,000 ట్వీట్లు వేసి పొద్దున పూట హెచ్డి ప్రింట్ పెడతాం సినిమాది అని, వాడి ఖాతాలో వీడు బలి అని, నాతో ఏం శత్రుత్వం ఉంది బాస్ మీకు? నన్ను లాగితే ఏమొస్తుంది చెప్పండి? అది మా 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 కంట్రోల్లో జరగలేదు. నేను చెప్తున్నా, సావు గారు కానీ నేను కానీ మా ఎదురుంగి జరిగి ఉంటే మేము అప్పుడే వెళ్ళి మైక్ గుంజుకునేటోళ్ళం, చేతులకి వెళ్ళి పక్కా చేసేటోళ్ళం. అది మేము కూడా ఇంటికి వచ్చాక చూసుకున్నాం, ఎందుకంటే బయటికి గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, తిరిగి వచ్చాము, తిరిగి వచ్చేలోపు ఇది జరిగింది. అదే సార్, thank you.
మీ ఫంక్షన్లో జరగని దారుణం మీరు పర్సనల్గా సారీ చెప్తున్నారా లేకపోతే కరెక్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు నా సినిమా రిలీజ్ కావాలి కదా సార్ 2 రోజుల్లో. సార్
అలా చేసేటోళ్ళకి
నాకు సినిమా రిలీజ్ ముఖ్యం సార్. నేను ఒక మనిషితో ఎవరితోనో కొట్లాడి ఇప్పుడు దీన్ని ఇంకా లాగదలుచుకోవట్లేను. మీరు అడుగుతున్నారు ఆ వ్యక్తితో ఏమైనా మాట్లాడి, నేను అసలు ఫోన్ కాదు ఎవరితో ఏం మాట్లాడదలుచుకోవట్లేను. నా సినిమా రిలీజ్ అయ్యే వరకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగడానికి వచ్చిన ఈరోజు. If possible support చేయండి.
ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ
చెప్తున్నా సార్, ఇక్కడ ఓపెన్గా నాకు పెడుతురు కదా, ఓపెన్గా నాకు డైరెక్ట్ థ్రెట్ ఇస్తురు కదా.
ఒక పార్టీ వాళ్ళు చేస్తున్నారు కదా, అది వాళ్ళకి ఏం చెప్తున్నారు?
నేను అందరికీ చెప్పేది ఒకటే సార్, మా కంట్రోల్లో లేకుండా ఒక మనిషి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి. ఇది కైండ్ రిక్వెస్ట్ అంతే మేము అడిగేది.
యాక్చువల్లీ చెప్పాలంటే మీరు జగన్ గారు మంచి ఫ్రెండ్స్ నాకు తెలిసి.
అవన్నీ కాదు,
కాదండి. సో ఇప్పుడు వైసీపీ నుంచి ఇటు వస్తుంది అంటున్నారు కాబట్టి మీరు ఏమైనా రెస్పాన్స్ అయ్యి చెప్తారా ఏంటి వాళ్ళకి ఒక్కసారి?
బ్రదర్, అది కాదు, జరిగిన దానికి రెక్టిఫికేషన్గా మీరు ప్రొడ్యూసర్గా మీరు ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పండి. ఆ డ్యామేజ్ కొద్దిగా కంట్రోల్ అవుతుంది.